హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. వర్షాకాలము అసలు ఘోరంగా ఇబ్బందులు ఉన్నాయన్న. గొయ్యికలు అయితే విపరీతం గొయ్యికలు అవుతున్నాయి షెడ్లల్లో. షెడ్ నీట్గా లేకపోతే మాత్రం అంతే సంగతి అన్న. షెడ్ మాత్రం ఖచ్చితంగా నీట్గా పెట్టుకోవాలి. నేను ఈ రెండు రోజుల నుంచి ఎంత ఇబ్బంది పడుతున్నా నాకు తెలుసు. అందుకే మీరు ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు మాత్రం ఈ వర్షాకాలం మాత్రం మీకు బర్రెలను చూడండి, ఎంత ఎన్నిసార్లు కడిగినా అదే ఘోరం అదే వేషం. గొయ్యికలు అయితే వీటిని జరసేపిలో నిలవనిస్తలేవు పాపం. అందుకని చెప్పి ఇగో గొయ్యి గొయ్యికల గురించి అని చెప్పి షెడ్లో ఇగో కొంచెం పొగ పెట్టినా. ఇంకోటి ఏంటంటే ఈ వర్షాకాలం వీటికి నీళ్ళు అంత అవసరం లేదన్నా, ఊరికే టాయిలెట్ చేస్తూనే ఉంటాయి. షెడ్ ఇగో చూడండి ఖరాబ్ అయితేనే ఉంటుంది. కనిపిస్తుందా? గొయ్యికలు చూస్తే మీరు ఇట్లా హవాక్ అవుతారు, అంతా గొయ్యికలు ఉన్నాయి పాపం, తిప్పలు పడుతున్నాయి అవి. ఇగో కనిపిస్తున్నాయి అనుకుంటా. ముందర చూడండి ఇగో ఎట్లా తిరుగుతున్నాయో. పొగ పెట్టాలి ఖచ్చితంగా, పొగ లేకపోతే వీటికి ఏదో ఒకటి చేయాలి. మనకు పాలు వినేటప్పుడు ఇక మనకి ఇలా ఇబ్బంది అవుతుంది అన్న, లేకపోతే తనిని అనుకో మన సంగతి ఇక అంతే, పట్టున మన బొక్కనే ఇరుగుతాయి అవి అంతే. అంతా ఘోరంగా ఉంటుంది దెబ్బ తాకితే. వర్షాకాలం మాత్రం ఘోరంగా అన్న, ఘోరంగా అంటే ఘోరంగా ఇబ్బంది పడాల్సి వచ్చేటట్టుంది. ఇగో పొగ పెట్టినా వీటికి ఇప్పుడు నేను లోనికైతే షెడ్లకైతే పోతుందో పోతలేదో ఏం అర్థమవుతలేదు. నేను చెప్పేది అలా ఒకటేనా, నీట్గా పెట్టుకోవాలి షెడ్డు, అవిటికి ఇలా ఇబ్బంది ఉన్నది ఇగో. లేకపోతే మనకు పాలు వినేటప్పుడు మనకి ఇబ్బంది అవుతుంది ఖచ్చితంగా. అవి చూడండి ఎట్లా చేస్తున్నాయో. గొయ్యికల వల్ల వీటికి కొంచెం ఇబ్బంది అవుతుంది. అట్లనే ఇంకా గోకుతూనే ఉంటాయి అవి. షెడ్లకు పోగ వస్తాను లేదు. షెడ్ మాత్రం నీట్గా ఉంచుకోవాలన్నా, లేకపోతే పొగ వల్ల పొగ అంటున్నా గొయ్యికల వల్ల మనకు చాలా ఇబ్బంది వస్తుంది. ఎంత నీట్గా ఉంచినా కానీ బర్రెలు మాత్రం అయ్యో చూడండి, నేను వీడికి రెండు సార్లు కడిగిన ఇయ్యాల, అయినా బర్రె అట్లనే అయింది. మళ్ళీ ఈ వర్షం పడ్డప్పుడల్లా ఇంత ఖరాబే అవుతున్నాయి బర్రెలు, బర్రెలు ఖరాబ్ అవుతున్నాయి, షెడ్ మొత్తం ఖరాబ్ ఖరాబ్ అయిపోతుంది. జాగ్రత్తగా ఉంచుకోవాలన్న అంతే. Right, thank you.